బుమ్రానే రియల్ GOAT, goosebumps తెప్పిస్తున్న ఇంగ్లీష్ మీడియా. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. భారత జట్టు విదేశీ పర్యటనలకు వెళ్ళినప్పుడు చాలా విమర్శలని ఎదుర్కొంటుండడం చూస్తున్నాం. ఆతిథ్య దేశ మీడియాతో మన జట్టు పెద్ద యుద్ధమే చేయాల్సి వస్తుంది. ఎంత బాగా ఆడినా మన ఆటగాళ్లను లక్ష్యంగా చేసుకుని ఉన్నవి లేనివి రాస్తూ ట్రోల్స్ చేయడం వాళ్లకు అలవాటుగా మారింది. ముఖ్యంగా ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్లో ఇది ఎక్కువగా కనిపిస్తుంది. ఈసారి కూడా అదే జరిగింది. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ వంటి దిగ్గజాలు లేకపోవడంతో ఇంగ్లాండ్ టూర్కు వెళ్లిన భారత జట్టుపై అక్కడి మీడియా విమర్శనాస్త్రాలు సంధించింది. జట్టులో పసలేదు, అంతా యువకులేనంటూ తీసిపారేసింది. అయితే ఒకే ఒక్కడు అంతా మార్చేశాడు. అతడే ఫేస్ గన్ Jasprit Bumrah. అతడి దెబ్బకు అక్కడి మీడియా దారికొచ్చింది. లీడ్స్లో టెస్ట్లో బుమ్రా నిప్పులు చెరిగాడు. తొలి ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ను అతడు చావు దెబ్బ కొట్టాడు. ఇరవై నాలుగు పాయింట్ నాలుగు ఓవర్లు వేసిన భారత స్పీడ్ స్టార్ ఎనభై మూడు పరుగులిచ్చి ఐదు కీలక వికెట్లు పడగొట్టాడు. అద్భుతమైన లైన్ అండ్ లెంత్లకు తోడు భీకర ఫేస్తో అతడు వేసిన బంతులకు ఆతిథ్య జట్టు బ్యాటర్లు వణికిపోయారు. క్రాలే, డకేట్, రూట్ ఇలా టాప్ బ్యాటర్లను అతడే పెవిలియన్కు పంపించాడు. దీంతో అతన్ని ఇంగ్లీష్ మీడియా ప్రశంసల్లో ముంచెత్తింది. బుమ్రా రియల్ GOAT, అతడే నిజమైన తోపు అంటూ మెచ్చుకుంది. రెడ్ బాల్ క్రికెట్లో బుమ్రా లాంటి ఫాస్ట్ బౌలర్ మరొకరు లేరని, ఈ తరంలో అతడే అత్యుత్తమమని ప్రముఖ కాలమిస్ట్ స్కిల్డ్ బెర్రీ టెలిగ్రాఫ్ పత్రికలో రాసుకొచ్చారు. కసోడా రబాడా, ఫ్యాట్ కమ్మిన్స్తో పోలిస్తే బుమ్రా చాలా ఎత్తులో ఉన్నాడని, అతన్ని అందుకోవడం ఎవరి వల్ల కాదని ఆయన మెచ్చుకున్నారు. క్రికెట్ చరిత్రలో అత్యుత్తమ pacer, complete fast bowler Bumrah అని ప్రముఖ ఇంగ్లీష్ మీడియా సంస్థ బీబీసీ ప్రశంసల్లో ముంచెత్తింది. మైదానంలోకి గ్లాడియేటర్ మాదిరిగా బుమ్రా అడుగుపెట్టాడని, అతడి బౌలింగ్ అద్భుతమంటూ డైలీ మెయిల్ తన కాలంలో రాసుకొచ్చింది. ఇలా ఇంగ్లీష్ మీడియా మొత్తం బుమ్రాను హీరోలా ఆకాశానికి ఎత్తేసింది.